హాయ్ అండి, ఈరోజు మా పిల్లలు అడిగారని నేనైతే సేమియా కేసరి చేయబోతున్నానండి. చూడండి, కావాల్సిన పదార్థాలండి. ఒక కప్పు సేమియాలండి, ఇదే కప్పుతో ఒక కప్పు పంచదార అండి. ఇదే కప్పుతో మూడు కప్పులు నీళ్ళు అయితే తీసుకోవాలండి, మంచినీళ్ళు. కరగబెట్టుకున్న నెయ్యి అండి, రెండు స్పూన్లు తీసుకున్నానండి. జీడిపప్పులు, కిస్మిస్లు, లాలకాయ పొడి. నెయ్యి అయితే పోసుకొని జీడిపప్పులు కిస్మిస్లు అయితే లైట్గా అయితే వేపుకుంటున్నానండి నేను. వేపుకుంటే చాలండి. నీళ్ళు అయితే కడపల్లాడాక ఇప్పుడు నేను సేమియాలు అయితే తీసుకుంటున్నానండి. సేమియాలు అయితే ఉడిపోనండి. ఇప్పుడు నేను పంచదార అయితే వేసుకుంటున్నానండి.
కేసరి అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడైతే నేను కిస్మిస్లు, జీడిపప్పులు అయితే వేసుకుంటున్నానండి. దాల్కా పొడి కూడా వేసుకుంటున్నానండి. చివరిలో ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. సేమియా కేసరి అయితే రెడీ అయిపోయిందండి. దించేసుకుంటున్నానండి. వేసుకుని స్పూన్ కూడా పెట్టాము ఇందులోను.
బాగుంది. సూపర్ ఉంది.
బాగుందండి.
బాగుంది.
ఏంట్రా ఇది?
సేమియా కేసరి.
ఇదేం చెట్టు?
ఇది తామర అయితే ఈ ఆకు రాసుకుంటే తగ్గిపోతుంది మన ఊర్లో అయితే.
హుహు. ఆ!
దీనికి పువ్వులు ఇలా పోతాయి.
తామరకైతే ఈ ఆకైతే
ఈ ఆకు అయితే వాడితే తగ్గిపోతుంది మన ఊర్లో అయితే.
ఆ! తామరకి బాగా పనిచేద్ది ఇది ఈ ఆకు.
బాగా బాగా పనిచేస్తాయి ఈ ఆకు.
ఈ ఆకు కొంచెం పసరా చేసుకుని రాసి చేసుకుంటామేనా, లేకపోతే ఆకైనా ఇలా రుద్దుకుని రాసేసుకోవచ్చు కదా.
పసరులాగా చేసుకుని రాసుకుంటే తగ్గిపోతుంది. పసరులాగా చేసుకుని రాసేసుకుంటాం ఈ ఆకు.
బాగా పనిచేద్దా?
బాగా పనిచేద్ది.
పూలు అయితే బాగా అందంగా ఉన్నాయి. తామరాకు కూడా బాగా పనిచేద్ది అంటున్నారు కదా. తెల్లని మన పల్లెటూరులోనైతే ఇలాంటిది అయితే దొరుకుతుంది, సిటీల్లోనైతే దొరకదు కదా. మరి మన పల్లెటూరులోనైతే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
దొరకదు.
ఆకు కూడా బాగా పెద్దగా ఉండి ఉంది.
ఇప్పుడు దురదలు ఎక్కువ కదా, ఈ ఆకు అన్నది రాసుకుంటే ఎలర్జీ కూడా ఎక్కువ.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దురదలు ఎలర్జీలు ఈ ఆకు అన్నది వాడితే తగ్గిపోద్ది.
ఆ. ఆ. ఉమ్, బాగుంది.